ఇంకా కేంద్రం నిధులిస్తుంది, మోడీ ఫోటో పెట్టాల్సిందే. ఇళ్లకు ఇందిరమ్మ పేరు పెడితే ఊరుకునేది లేదు. రేషన్ కార్డులపైన ప్రధాని ఫోటో ఉండాల్సిందే, లేకుంటే ఉచిత రేషన్ పంపిణీ ఆపేస్తాం. కేంద్ర మంత్రి బండి సంజయ్ హెచ్చరిక. ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కదా, అవి వాస్తవానికి చెప్పాలంటే ఆ 20 లక్షల ఇల్లు కావాలని రేవంత్ రెడ్డి అడిగిండ్లు. అవన్నీ ఎక్కడి అనంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద కేంద్రం వివిధ రాష్ట్రాలకు ఇస్తుంది, అంతే తప్ప రాష్ట్రంలో దాని వాటా అనేది చాలా తక్కువ. కేంద్రం వాటా అనేది 50% ఉంటుంది, రాష్ట్రం ఒక 50% కలుపుతుంది కావచ్చు. కానీ ఈ కేంద్రం ఇచ్చే వాళ్ళల్లో ఇందిరమ్మ అని పేరు ఎందుకు పెడుతున్నారు? ప్రధానమంత్రి ఫోటో పెడితే మేము ఇస్తాం. అదేవిధంగా రేషన్ కార్డులలో కూడా ప్రధానమంత్రి ఫోటో ఉండాలి, ఇందిరమ్మ పేరు పెడితే మాత్రం ఊరుకోమని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఘాటుగా హెచ్చరించడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో కేంద్రం మంజూరు చేసిన ఇళ్లకు ఇందిరమ్మ పేరు పెడతానంటే ఒక్క ఇల్లు కూడా మంజూరు చేసే ప్రసక్తే లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ తేల్చి చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందిరమ్మ పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వదని ఆయన స్పష్టం చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెడితేనే నిధులు ఇస్తామన్నారు. కాంగ్రెస్ ఫోటోలు పెడితే రేషన్ కార్డులు ఇవ్వబోమన్నారు. తామే ముద్రించి ప్రజలకు రేషన్ కార్డులు ఇస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మాజీ సీఎం కేసీఆర్ మీద ఆయన విమర్శలు గుప్పించారు. కొత్త రేషన్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రధాని మోదీ ఫోటో ముద్రించాలేనని అన్నారు. రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో పెట్టకపోతే ఉచిత బియ్యం ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. మరి ఇది కూడా వాస్తవమే ఇక్కడ. ఎందుకంటే కేంద్రం ఇస్తున్న రేషన్ కార్డులో అక్కడ ప్రధానమంత్రి ఫోటో ఉండాలి, ఈ రాష్ట్రంలో ఇస్తున్నారు కాబట్టి ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి. ఇంకా ఇందిరమ్మ ఇల్లు అంటే ఆ సొమ్ము అంతా కేంద్రానికి కాబట్టి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకం ద్వారా ఆ పేరు ఉండాలి తప్ప ఇందిరమ్మ పేరు పెట్టకని అంటున్నారు. కొంతవరకు ఇలా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడిన వాటల్లో కొంత ఏకీభవించు. ఎందుకనంటే కేంద్రం ఇస్తుంది కాబట్టి కేంద్రానికి కూడా ఖచ్చితంగా ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి అది వాస్తవానికి అయితే కరెక్టే. మరి ఇందరి ఫోటోలు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు రావాలంటే, మన రాష్ట్రానికి రావాలంటే కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత ఉండి మన నిధులు తెచ్చుకోవాలి. సో రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసిన తప్పులు చేయడు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కేసీఆర్ అట్లా చేయడం వల్ల మనకు రేషన్ కార్డు రాలేదు, డబుల్ బెడ్రూమ్స్ కానీ ఇందిరమ్మ ఈ ఆవాస్ యోజన కింద వచ్చే డబ్బులు అనేది రాలేదు. వచ్చిన వాటిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైవర్ట్ కూడా చేయడం జరిగింది.